దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము కొద్ది వచనాలు చూసుకుందాం. 2వ వచనం నుంచి. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. మన జీవితం అంతా కూడా ఒక పరుగు పందెం లాంటిది. పరుగులోనే ఉన్నాము. ఎందుకంటే మన జీవితం ఒక ఎక్కడికి మన పరుగు, ఎంతకాలం జీవించినా, ఎన్నేళ్ళు జీవించినా మన పరుగు ఎక్కడికి వెళ్ళవలసి ఉన్నది? ఆఖరికి దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉన్నది. కానీ దేవుని యొద్దకు వెళ్ళగలమా లేదా? మరి దేవుని దగ్గరికి వెళ్ళాలి అంటే ఎలాంటి పనులు చేయాలి, వేటి వేటిని మర్చిపోవాలి, ఎలా జీవించాలి అన్నదంతా కూడా మనం తెలుసుకోవాల్సిన వారమై ఉంటున్నాము. ఇదంతా ఆధ్యాత్మికతలోనే మనకి ఇది అలవడుతూ ఉంటుంది. ఏమంటున్నాడు? విశ్వాసమునకు కర్త అయిన దేవుడు చూడండి, మరి దాన్ని కొనసాగిస్తున్న వాడు ఎవరు? దేవుడే. యేసు వైపు చూడాలి మనం. ఎవరి వైపు చూడాలంటే అమ్మ యేసు వైపు చూస్తూ మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తమంటున్నాడు దేవుడు. ఓపిక చాలా మనిషి చాలా ఓపిక అవసరం. మరి ఎన్నో శ్రమలు, ఇక్కట్లు, ఇబ్బందులు, ఇరుకులు, వేదనలు, ఆవేదనలు ఎన్నో వస్తున్నాయి. కానీ వీటన్నిటి నుంచి మన పరుగు వెళుతూ ఉంది. మనం పోతూనే ఉన్నాం. మన జీవిత ప్రయాణం సాగుతూ ఉంది. కాబట్టి యేసు వైపే చూడాలి. మన సృజించిన సృష్టికర్త వైపే మనం చూస్తూ ముందుకు సాగవలసిన వారమై ఉంటూ ఉన్నాము. హల్లెలూయా. ఆయన మరి యేసుప్రభు వారైతే తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్య పెట్టాడు, సిలువను సహించారు, దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఈ లోకంలో శరీరధారిగా వచ్చి మానవుడిగా పుట్టి మరి ఎన్నో శ్రమలు అనుభవించాడు, ఎన్నో చిక్కులు, ఎన్నో అన్ని జయించి ఆయన ఎదుట ఉంచబడినటువంటి ఆనందం కొరకు, అంటే తిరిగి లేచిన తర్వాత ఇంకా ఎంత ఆనందం ఉంటుందో, ఈ శ్రమలన్నీ అనుభవించిన తర్వాత గొప్ప ఆనందం ఉంటుందని మనం కూడా గుర్తెరగలవలసిన వారమై ఉంటున్నాం. ఆ ఆనందం ఎక్కడుంటుంది మనకి? పైన దేవుని యొద్ద నిత్యము కూడా పరిశుద్ధ దేవదూతల సైన్యములో కలిసి మనం కూడా నిత్యము దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మనం కూడా కొనియాడబడే సైన్యంలో మనం కూడా ఉంచబడతాము. అదే ఆనందము. దేవుడు ఏం చేస్తే తన ఆనందం ఎలాంటిది ఆనందం అంట, ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్య పెట్టాడండి. అవమానమును నిర్లక్ష్యం చేసేసాడు, సిలువను సహించాడు. ఎంత భయంకరమైన సిలువ శ్రమ చూసాం కదా మనం, మరి చూస్తూ ఉంటాం. ఆయన గురించి ఎంతగా చెప్పబడుతుందో. ఉమ్మి వేయబడ్డాడు ముఖం మీద, తర్వాత వీపు మీద పిడిగుద్దులు గుద్దబడ్డాడు, జుట్టు పెరికి వేయబడ్డాడు, కొట్టువారికి చంపాలను ఇచ్చాడు, మరి ఒళ్ళంతా తూట్లు తూట్లుగా మరి రక్తం చిందించారు, ఎన్నో గాయములు. మరి అంత కూడా అదంత బాధను కూడా ఆయన సహించాడు, వాటన్నిటినీ కూడా భరించాడు. మరి అవమానము, ఎంతో అవమానం ఇది. ఒక మనిషిని నడివీధుల్లో నడిపిస్తూ మరి వస్త్రం కొద్దిగానే ఉంచి ఆయన ఆ విధంగా తీసుకెళ్తూ ఉంటే ఎంత అవమానం అండి, ఎంతో అవమానం. మనల్ని కూడా అనేక మంది అవమానపరుస్తూ ఉంటారు. మనం ఎంత సహాయం చేసినా, మన వల్ల ఎంత జీవితం పొందుకున్నా వాళ్ళకి కొంచెం కూడా విశ్వాసం ఉండదు. వాళ్ళు ఎప్పుడు కూడా అవమానపరచాలని, మనల్ని అవమానపరచాలని చూస్తూ ఉంటారు. కాబట్టి ఆ అవమానాలు కూడా ఆయన నిర్లక్ష్య పెట్టాడు. సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఎక్కడ ఆసీనుడయ్యాడండి? ఈ లోకంలో అన్ని శ్రమలు అనుభవించాడు. ఆయన జీవిత పరుగును మరి కడముట్టించేశాడు. తన పరుగు పందెం అంతా, జీవిత పరుగు పందెం అంతా అయిపోయింది. సిలువ వేయబడ్డాడు, ఇన్ని భరించాడు, సిలువ వేయబడ్డాడు. తిరిగి ఎక్కడున్నాడు ఆయన? తండ్రి యొక్క ఎక్కడ కూర్చున్నాడు? కుడిపార్శ్వమున. మరి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. దేవుని కుడిపార్శ్వమున ఆయన కూర్చుని ఉన్నాడు, ఆసీనుడై ఉన్నాడు అంటే దేవునికి స్తోత్రం. మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారం అంతయు ఓర్చుకునిన ఆయనను తలంచుకునండి. మనం ఎవరిని తలంచుకోవాలి? ఆ సింహాలు ఆ హింసలు అనుభవించినటువంటి యేసుక్రీస్తు వారిని మనం తలంచుకోవాలి. మరి యేసుక్రీస్తు వారు దేవుడే మరి శరీరధారిగా వచ్చి ఒక మనిషిగా కుమారుని అని పేరు, కుమారునిగా పంపుతున్నానని ఆయనే వచ్చాడు. కుమారుడు ఆయనే, తండ్రి ఆయనే, తిరిగి లేచినటువంటి పరిశుద్ధాత్మ కూడా ఆయనే. మరి దేవునికి స్తోత్రం. మరి ఇన్ని తత్వము కలిగినటువంటి యేసయ్య మన మధ్య అనునిత్యము నివాసం చేస్తూ ఉన్నాడు. మనలోనే ఉన్నాడు, మన దగ్గరే ఉన్నాడు, మన మనుషులందరిలో కూడా ఉన్నాడు. దేవుడు ఎక్కడో లేడండి, దేవుడు మనలోనే ఉన్నాడు. హల్లెలూయా. మానవత్వం కలిగిన వారు మంచి మాటలు మాట్లాడతారు, మానవత్వం కలిగిన వారు మంచి చేష్టలు చేస్తారు, మరి మంచి క్రియల్లో ఉంటారు. కానీ చెడిపోయినటువంటి వారు, పుట్టుకతో ఉన్న చెడు గుణాలు ఉన్నవారు ఎదుటివారికి ఎప్పుడు హింసలు కలిగించాలని, ఎప్పుడు బాధ పెట్టాలని, ఎప్పుడు వారిని చెడ్డ చెడ్డ మాటలు బూతులు ఆడుతూ అవమానపరచాలని, సిగ్గుపరచాలని ఎంతో ఎదురు చూస్తారు. కానీ వాటన్నింటినీ కూడా యేసు ప్రభు వారు నిర్లక్ష్యం చేసేసారు. ఆయన నా పరుగేంటి, నేను చనిపోయిన తర్వాత నేను ఎక్కడుంటాను, నేను పైకి వెళ్ళిన తర్వాత నా తండ్రి దగ్గర ఉండాలంటే వీటన్నిటిని నిర్లక్ష్య పెట్టాలి, వీటన్నిటిని భరించాలి, వీటన్నిటిని జయించాలి. అప్పుడే నేను తండ్రి దగ్గరికి వెళ్ళి మరి ఆయన కుడిపార్శ్వంలో నేను ఉంటాను అని మనం కూడా వాటన్నిటిని గురించి మరి ఆలోచించుకొని మనం కూడా మన పరుగులో మనం నిలకడగా పరిగెత్తాల్సిన వారమే. మన పరుగును ఆనంద ఓపికతో పరిగెత్తాలట. మనం ఏ విధంగా ఇవన్నీ భరిస్తూ సహిస్తూ ఓపికతో మనం పరిగెత్తాలి. అప్పుడు ఎవరిని గుర్తు చేసుకోవాలి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని. ఆయన పడ్డ శ్రమలను, ఆయన పడిన వేదనలు, ఆయన ఎంతగా దుఃఖించాడో తెలుసా సిలువకు ముందు? అబ్బా, గెత్సెమనే తోటలో ఎంతగా ఏడుస్తాడో ఆయన, ఎంతగా తన చెమట రక్త బిందువులాగా అయిపోయినాయి, రక్తముగా మారిపోయిన అంతగా ఆయన ఏడ్చి ప్రార్థించాడు. మరి యేసు ప్రభు వారే దేవుడంతటి వాడే ఆ శ్రమలను తట్టుకోగలనా అని ఆయన తండ్రి వద్ద మొరపెట్టుకున్నాడు. తండ్రి, నీవు నాకు ఇచ్చిన బాధ్యత ఈ లోకంలో, మరి ఈ లోకంలో మాదిరి చూపించమని నన్ను పంపించావు తండ్రి, అవంతా భరించడానికి నాకు శక్తిని తండ్రి అని దేవుని యొక్క పాదముల దగ్గర చేరి ఎప్పుడూ కూడా తండ్రి మొరపెడుతూ ఉండేవాడు తండ్రి దగ్గర. అలాగే మనం కూడా మన తండ్రి అయిన యేసుక్రీస్తు పాదముల చెంత చేరి మనం కూడా ఎప్పుడూ కూడా మొరపెట్టాలి. మనకు అనేకమైన సమస్యలు, అనేకమైన ఇంట్లో వాళ్ళే మనల్ని తూట్లు పొడుస్తూ ఉంటారు. అయినప్పటికీ వాటిని భరించుకొని ముందుకు సాగవలసిన వారమై ఉంటూ ఉన్నాము. ఈ పరుగు ఎప్పుడు ఆఖరి అవుతుందో తెలుసా? మన మరణమే. మనం మట్టిలో కలిసేంత వరకు పరిగెడతానే ఉంటాము. అదే అంటున్నాడు, మరణం వరకు కూడా నీవు ఓపికతో నీవు పరిగెత్తు మరి అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉన్నట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకములుగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకునిన ఆయనను తలంచుకొనుడి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎలాంటి వాటిని మనం ఎవరిని తలంచుకోవాలి? మనం ఏ విధంగా ఉండాలి? అలసట పడక మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు. మన ప్రాణాలు విసుకకూడదు, అలసట పడకూడదు. మీ ప్రాణములు విసుకక ఉండునట్లు పాపాత్ములు తమకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారం అంతయు. పాపాత్ములే మనల్ని ఎక్కువగా హింసించేది, పాపాత్ములైతేనే హింసిస్తారు. మంచివాళ్ళు, దైవత్వం ఉన్నవాళ్ళు, దేవుని కలిగి ఉన్నవాళ్ళు ఎవరూ కూడా ఎదుటి వారిని హింసించరు. ఆ విధమైన హింసలతో కూడిన మాటలు ఎంత పాపాత్ములైతేనో ఆ మాటలు మాట్లాడుతూ ఉంటారు కదా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మళ్ళీ దేవుని సన్నిధిలో ఎంతో భక్తులుగా కనపడుతూ ఉంటారు. కానీ హింసపూరితమైన మాటలు ఎంత భయంకరంగా మాట్లాడతారో చెప్పలేము. ఆ మనుషుల్ని ఎంత అవమానపరుస్తారో పెద్ద చిన్న లేకుండా మనము చూస్తూ ఉన్నాం, అనుభవిస్తూ ఉన్నాం. మరి కాబట్టి ఏమంటున్నాడు? మీరు అలసట పడొద్దు, మీ ప్రాణాలు విసుకనియొద్దు. పాపాత్ములు ఎన్నో వ్యతిరేకంగా చేసిన తిరస్కారాలన్నీ కూడా ఓపికతో చూడండి, ఓపికతో ఓర్చుకోండి అంటున్నాడు. ఏమంటున్నాడు? ఓపికతో ఓర్చుకోవాలి. తిరస్కారం అంతా ఓర్చుకునిన ఆయనను, మరి ఆ విధంగా ఆయనను తలంచుకోవాలి. యేసుక్రీస్తు వారు పడినటువంటి ఇవన్నీ కూడా అనుభవించినటువంటి ఈ అనుభవాలు యేసుక్రీస్తు అంతటి వాళ్ళం కామండి. కానీ మనం కూడా చాలా బాధపడతాం. మరి ఉప్పు కారం తినేవాళ్ళమే, మనకి రోషం ఉంది. ఎదుటి వాళ్ళు అంత పాపాత్ములైన వాళ్ళు అంత పాప పనులు తలపెడుతూ ఉంటే, పాపపు మాటలు, భూత మాటలు, చెడ్డ మాటలు మాట్లాడుతూ ఉంటే భరించలేమండి మానవులం కనుక. ఎందుకంటే మనకంటే చిన్నవాళ్ళు ఆ విధంగా మాట్లాడుతూ ఉంటే వాళ్ళకి బుద్ధి చెప్పాలి, వాళ్ళకి సిగ్గు వచ్చేట్లాగా చేయాలి. కానీ మనము భరించాలి అంటున్నాడు దేవుడు. అప్పుడు ఆ టైంలో దేవుని ముఖం చూడాలి, దేవుని గుర్తు చేసుకోవాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక. మళ్ళీ ఒక మాట అంటున్నాడు చూడండి ఇక్కడ, తిరస్కారం అంతా ఓర్చుకున్న ఆయన్ని తలంచుకోవాలి. మీరు పాపముతో పోరాడుటలో రక్తము కారునంతగా ఇంకా దాన్ని ఎదిరింపలేదు. మనం పెద్ద రక్తం కారే అంతగా మనం ఇదవుతున్నామా? అంతగా మనం పోరాటంలో లేం కదా. మరి పాపముతో పోరాడుటలో రక్తము కారినంతగా ఇంకా దానిని ఎదిరింపలేదు. మరియు నా కుమారుడా, ప్రభువారు ఏమంటున్నారు చూడండి, నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరింపకుము. మరి దేవుడు ఇచ్చే శిక్షను తృణీకరించొద్దు అంటున్నాడు. ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకుము. ప్రభువు తాను ప్రేమించు వారిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును. హల్లెలూయా. కాబట్టి అంటాడు, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకొద్దు. ప్రభు తాను ప్రేమించు వారిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని కూడా దండిస్తాడు. మరి దేవునికి ఇష్టమైన బిడ్డలో దేవుడు తప్పకుండా తన దగ్గరకు చేర్చుకోవాలి. ప్రతి వారు ఆయనకు కావాల్సిన వారే. చెడ్డవాడు కావాలి, పాపాత్ముడు కావాలి, మంచివాడు కావాలి, బుద్ధిమంతుడు కావాలి, చెడు మాటలు మాట్లాడేవాడు కూడా కావాలి మరి దేవునికి. కాబట్టి వాళ్ళందరూ మారే వరకు కూడా దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. చేతులు చాచి అనునిత్యము కూడా దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు గద్దించినప్పుడు మనము విసుకకూడదు. ప్రభు తాను ప్రేమించే వారిని శిక్షిస్తాడు, తాను స్వీకరించు ప్రతి కుమారుని కూడా దండించును. కాబట్టి దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎంత గొప్ప మాటలు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎంతటి ఊరట కలిగించేటటువంటి మాటలు మనము జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు సాగిపోదము గాక. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.